ఫ్రెండ్స్, ఈరోజు మియాపూర్ టు బాచుపల్లి సరౌండింగ్ లొకేషన్లో ఎవరైతే ఒక individual houses G plus two houses ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో టోటల్గా మనకి సిక్స్ హౌసెస్ ఈరోజు సేల్కి రావడం అయితే జరిగిందండి. మీకు టోటల్ కమ్యూనిటీ ఏరియా డెవలప్మెంట్ అనేది ఒకసారి ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో చివరి వరకు అయితే చూడండి. మెయిన్లీ మనకి బాచుపల్లి నుంచి వెళ్ళి టువర్డ్స్ మనకి మియాపూర్ వెళ్ళే స్ట్రెచ్లో మనకి వికాస్ కాన్సెప్ట్ స్కూల్కి దగ్గరలోనే మనకి హౌసెస్ అయితే సేల్కున్నాయండి. Well developed area and price కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో మనకి G plus two houses and S F T విధంగా చూసుకున్నట్టయితే మీకు total built up S F T three thousand one fifty S F T మనకి రాబోతుంది. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేది వీడియోలో కంటిన్యూ అవుతుండండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అనేది చేస్తాను. అండ్ ఇక్కడ చూడొచ్చండి, గ్రౌండ్ లెవెల్లో మీరు చూసుకున్నట్టయితే ఇప్పుడు ప్రజెంట్ అండర్ కన్స్ట్రక్షన్లో మనకి ప్రాపర్టీ ఉంది కాబట్టి మీ గ్రౌండ్ లెవెల్ వచ్చేసి మీకు వన్ బిహెచ్కే పోర్షన్ విధంగా వీళ్ళు అనేది మనకి ఫ్లోర్ ప్లాన్ అనేది కవర్ చేశారండి. అండ్ మీకు టూ కార్ పార్కింగ్ స్పేస్ అంతా వీళ్ళు మనకి కార్ పార్కింగ్ స్పేస్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మీకు బాల్కనీ స్పేస్ అండి. అండ్ ఎలివేషన్ వ్యూకి సంబంధించిన ఒక చిన్న క్లిప్ అనేది యాడ్ చేస్తున్నానండి. సో ఆ ఎలివేషన్ క్లిప్ లాగా మనకి ఈ ప్రాపర్టీ అనేది వీళ్ళు డిజైన్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఇప్పుడు మీరు చూడొచ్చండి, ఇది వచ్చేసి మీకు ఫస్ట్ ఫ్లోర్లో మీకు కవర్ చేస్తున్నాను. ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఇది వచ్చేసి మీకు హాల్ ఏరియాతో పాటు ఈ ప్లేస్లో మీకు టీవీ యూనిట్ రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మీకు ఫస్ట్ బెడ్రూమ్ అనేది వీళ్ళు ఈ విధంగా కవర్ చేయడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ మీకు కామన్ వాష్రూమ్ కూడా రాబోతుందండి. అండ్ ప్రాపర్టీ యొక్క ఫేసింగ్ విధంగా చూసుకున్నట్టయితే అన్ని హౌసెస్ వచ్చేసి మీకు వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి ఓపెన్ కిచెన్తో పాటు మీకు సెకండ్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. ఈ సెకండ్ బెడ్రూమ్కి మీకు ఒక బాల్కనీ స్పేస్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. సో టోటల్గా మనకి జీ ప్లస్ టూ హౌసెస్ ఎవరైతే మియాపూర్ టు బాచుపల్లి సరౌండింగ్ లొకేషన్లో అండ్ that to స్పేషియస్గా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీస్ని అయితే ప్రమోట్ చేస్తున్నాను. అండ్ వీడియోలో కంటిన్యూ అవుతుండండి, నేను సెకండ్ ఫ్లోర్లో కూడా నేను కవర్ చేస్తాను ఒకసారి. సో ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్లో అయితే ఉన్నామండి. చుట్టూ సరౌండింగ్ లొకేషన్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే మీకు టోటల్గా ఇండిపెండెంట్ హౌసెస్ అయితే ఉంటాయి. ప్రజెంట్ సీసీ రోడ్ కనెక్టివిటీ అయితే మనకు లేదండి. ఆల్మోస్ట్ ఇది కంప్లీట్ అవ్వడానికి వన్ అండ్ హాఫ్ టు మీకు టూ ఇయర్స్ వరకు మీకు ఏరియాలో డెవలప్మెంట్ అయితే అవ్వచ్చు. అండ్ అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ అప్రిషియబుల్ అయ్యే ఏరియాస్లో మనకి కొంచెం రీజనబుల్ బడ్జెట్ అండ్ ప్రాపర్టీ యొక్క బడ్జెట్ వచ్చేసి మీకు వన్ పాయింట్ ఫోర్ సిఆర్లో వీళ్ళు ప్రైస్ని అయితే కోట్ చేస్తున్నారు. అండ్ మీకు సెకండ్ ఫ్లోర్లో చూసుకున్నట్టయితే టూ బెడ్రూమ్స్ అయితే వస్తాయండి మీకు రెంటల్ పోర్షన్ విధంగా అండ్ ఒక ఫ్యామిలీ రెసిడెన్షియల్ ఉండే విధంగా వీళ్ళు ఫ్లోర్ ప్లాన్ రెడీ చేయడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక బెడ్రూమ్తో పాటు ఇది హాల్ ఏరియా అండ్ ఇక్కడ కిచెన్ యూనిట్ స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అండ్ అదేవిధంగా ఇది వచ్చేసి మీకు సెకండ్ బెడ్రూమ్ అయితే కవర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అంటే సెకండ్ పోర్షన్ మనకి. సో హాల్ ఏరియా అండి. హాల్ ఏరియాతో పాటు మీకు ఒక bedroom and common washroom and అదేవిధంగా కిచెన్ యూనిట్తో పాటు ఇక్కడ బాల్కనీ స్పేస్ కూడా మనకి రాబోతుంది. అండ్ టోటల్ డెవలప్మెంట్ ఏరియా గురించి అయితే నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. వికాస్ కాన్సెప్ట్ స్కూల్ మనకి మియాపూర్ టు బాచుపల్లి వెళ్ళే రూట్లో ఈరోజు ఈ హౌసెస్ అయితే సేల్కి వచ్చాయి. సో బడ్జెట్ వచ్చేసి మీకు వన్ పాయింట్ ఫోర్ సిఆర్ కోటి నలభై లక్షల్లో three thousand one hundred S F T built up ఏరియాలో ఈ హౌసెస్ అయితే సేల్కి వచ్చాయి. అండ్ ఎలివేషన్ డిజైన్ లేదా ఫ్లోర్ ప్లాన్కి సంబంధించిన డీటెయిల్స్ కావాలనుకుంటే గిట్లా ఆన్ స్క్రోలింగ్లో నేనైతే కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేశానో ఆ కాంటాక్ట్ నెంబర్కి మీరు కాల్ చేసి సైట్ని అయితే విజిట్ అవ్వండి. అండ్ ఛానల్ డిస్క్రిప్షన్లో మా యొక్క ఇన్స్టాగ్రామ్ పేజ్ అండ్ అదేవిధంగా ఫేస్బుక్ పేజ్ లింక్స్ అనేది ప్రొవైడ్ చేసామండి. వాటిని కూడా మీరు ఫాలో అవుతుండండి. రెగ్యులర్గా ఫస్ట్ నోటిఫికేషన్ అనేది మీకు రీచ్ అవుతుంది. మీకు నచ్చిన ప్రాపర్టీస్ ప్రతి ఏరియాలో ఏమైనా కావాలనుకుంటే గిట్లా మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీకు ఖచ్చితంగా ఒక సర్వీస్ అనేది మేము ప్రొవైడ్ చేస్తాము. Thank you so much. రేపు మరో మంచి ప్రాపర్టీతో నేను ముందుకుంటాను.